Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనము. మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానము ప్రతి మానవుని మీద దేవుడు కుమ్మరించారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరైతే యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరిస్తారో, ఆయన యందు విశ్వాసముంచి ఆయనలో జీవిస్తూ ఉంటారో వారికి ఇస్తున్నటువంటి విలువ కట్టలేనటువంటి వాగ్దానములు ఇవి. ప్రియ దేవుని బిడ్డలారా, అతిక్రమము చేయని వారి లోకములో ఎవరు లేరు. దోషములు చేయని వారి లోకములో సృష్టిలో ఎవరు లేరు. శిక్ష అనుభవించకుండా ప్రభువు మీద వేసుకునేటువంటి ధన్యత ప్రతి వారికి ఆయన అనుగ్రహించారు. ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థతను కూడా ఆయన అనుగ్రహించారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి, ఎంత గొప్ప వాగ్దానమును ఇచ్చినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు మాత్రమే. మన దోషముల అతిక్రమముల నిమిత్తమై ప్రాణము పెట్టాను, మీ కొరకు వచ్చాను, మీ కొరకు నేను ప్రాణం పెట్టాను, పెడుతున్నాను, మిమ్మలను పాప విముక్తుల్ని చేస్తాను, రోగముల నుంచి భయంకరమైన పరిస్థితి నుంచి నేను బాగు చేస్తాను అని చెప్పినటువంటి వారు యేసుక్రీస్తు వారే. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు మాత్రమే ఈ మాటలను చెప్పారు. మరి ఆయన యొక్క మాటలకు విలువిచ్చి నీవు అతిక్రమములను విడిచిపెడితే ఆయన వెంబడిస్తూ ఉంటే నీవు ధన్యుడవే. నీ దోషములు ఒప్పుకొని నలుగుగొట్టబడినటువంటి సిలువలో నలుగుగొట్టబడినటువంటి ఆయన రూపాన్ని చూడు. స్వరూపము లేదంట ప్రియ దేవుని బిడ్డలారా. వీపు దున్నబడింది, ముండ్ల కిరీటముతో రక్తము చిందించబడింది, అరచేతులలో పాదములలో మేకులు దిగగొట్టబడ్డాయి, ప్రక్కలో బళ్ళెముతో పొడవబడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నలుగుగొట్టబడ్డాడు ఆయన.
మన మీద పడవలసిన శిక్షను ఆయన మీద తనే వేసుకొని మనకు విడుదలనిచ్చినటువంటి గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటికైనా ఆయన మీద విశ్వాసం ఉంచి నీ అతిక్రమములను ఒప్పుకొని, దోషములను ఒప్పుకొని విడిచిపెట్టు, నీకు సమాధానాన్ని ఆయన దయచేస్తారు. ఆయన పొందిన దెబ్బల చేత మీకు ఖచ్చితముగా స్వస్థత కలుగుతుంది. ఆత్మీయ స్వస్థత, శారీరకమైన స్వస్థత, ప్రతి స్వస్థత ఆయన నీకు దయచేస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ జీవితంలో ఏ రోగం ఉందో, ఏ భయంకరమైన పరిస్థితి ఉందో నీ దేవునికి తెలుసు. ప్రియ సహోదరి సహోదరుడా, బాధపడకు, భయపడకు. ఆయన యందు విశ్వాసం ఉంచి ప్రార్థనలో ఏకీభవించు. ఆయనను వేడుకుందాం, ఆయనకి సమస్తము సాధ్యమే. ఆయన నిన్ను స్వస్థపరచగలిగినటువంటి దేవుడు, బలపరచగలిగినటువంటి దేవుడు, దీర్ఘాయువుతో తృప్తిపరచగలిగినటువంటి దేవుడు ఆయన. ఈ వాగ్దానములు మీ కొరకే ప్రియ దేవుని బిడ్డలారా. దయచేసి ప్రార్థనలో ఏకీభవించండి. ఈ వాగ్దానమును స్వతంత్రించుకొని ఆరోగ్యముతో పరిశుద్ధమైన జీవితాన్ని జీవించండి. దేవుడు గొప్పగా దీవిస్తాడు. మీ కొరకు ప్రార్థిస్తాను ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ బిడ్డలునైనా ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు ప్రభువా, అతిక్రమములు ఒకవేళ చేసి ఉంటే క్షమించండి ప్రభువా. దోషములు చేసి ఉంటే నాయన మీరే నాయన క్షమించమని అడుగుచూ ఉన్నాం, కృప చూపమని అడుగుచూ ఉన్నామయ్యా. బిడ్డల మీద ఉన్నటువంటి శిక్షను యేసునామమున కొట్టివేయుదురుగాక. అయ్యా, మీరే సహాయము చేసి మీరు పొందిన దెబ్బల చేత మీ బిడ్డలకు స్వస్థతను దయచేయమని అడుగుచూ ఉన్నామయ్యా. ఏ బిడ్డ శరీరములో ఏ వ్యాధి ఉందో, ఏ కణాలు ఉన్నాయో ప్రభువా, పనికిరాని కణాలు, క్యాన్సర్ కణాలు, ఏ భయంకరమైన కణాలు బిడ్డల శరీరాల్లో ఉన్నాయో మీరే మీ అగ్నితో కాల్చివేయుదురుగాక. యేసునామమును అడుగుచూ ఉన్నాం ప్రభువా. మీరే మీ బిడ్డలను దీవించండి నాయన. మీరే మీ బిడ్డలకు ఆరోగ్యమును కలిగించండి అయ్యా. ఆత్మీయమైన స్థితిలో మెరుగుదల దయచేయండి ప్రభువా. అయ్యా, బిడ్డలను ఆశీర్వదించి బలపరచమని, అయ్యా మీరు కార్చినటువంటి సిలువ రక్తమును మీ బిడ్డల మీద ప్రోక్షించి ఆశీర్వదించి స్వస్థపరచమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియా దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభ శుక్రవార శుభాకాంక్షలను తెలియపరుస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మన కొరకే, సర్వమానవాళి కొరకే ఆయన రక్తమును చిందించి ప్రాణం పెట్టారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు గొప్ప కార్యాలు మీ జీవితాల్లో చేస్తారు. మన ఫోన్ నెంబర్ 9000807177. దయచేసి మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. మేము తప్పక మీ కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise Lord. God bless you all.